నా నీ పేరు అనుకుంటే చాలు, కోపంతో ఎర్రబడి కసిరే నా కళ్ళు. ఎవరైనా నిన్ను కొంచెం గమనిస్తే చాలు, గుండె సడి ఉలికిపడి ఒకటే కంగారు. చప్పున ఒకటైపోదాం ఈ దూరం జరగని, ఎక్కడికైనా పోదాం మన లోకం వేరని. ఎవ్వరికీ ఏమాత్రం కనిపించం పొమ్మని, ఆ క్షణమే మన కోసం ఏకాంతం చూడని. చిటికే వేసి పిలిచే ప్రేమ మనతో చేరగా, మనలో చేరి కరిగే ప్రేమ మనమై మారగా. ఏమయిందో ఏమో నా మదిలో ఈ వేళ, ఏమయిందో ఏమో అనుమానం కలిగేలా. అవునో కాదో తెలియాలంటే దిగులే చాలదే.